ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన.
మొదలిపుడే.
నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు మనోహర్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారికి, అలాగే పోలీస్. ఈరోజు మనమందరం కూడా జనసేన నాయకులు అని చెప్పుకోవడానికి చాలా గర్వపడాలి. ఎందుకంటే కార్యకర్తల కోసం ఆలోచించేటువంటి ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. కేవలం మన నాయకత్వాన్ని బలపరుచుకోవాలి, మన కార్యకర్తలకి ఏదైనా ప్రమాదం జరిగితే వారి కుటుంబానికి ఒక అండ ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో క్రియాశీలక సభ్యత్వాలు ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి ఆయన ఒక భరోసాగా నిలబడడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఆయన ఈరోజు ఈ రాష్ట్రాన్నే ఏ విధంగా రాజకీయాల్లో ఏ విధంగా చతురత చూపిస్తూ ఈరోజు ఒక కీలక వ్యక్తిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఖచ్చితంగా మనందరం కూడా ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ తప్పకుండా ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజా సంక్షేమం కోసమే నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలకు మనమందరం కూడా తలొగ్గి పనిచేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా పోలవరం నియోజకవర్గానికి సంబంధించి సుమారు 30 పైచిలుకు చెక్కులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి బలంగా పోటీ చేయడానికి సిద్ధపడాలి. అలాగే మరింత బలంగా ప్రతి గ్రామంలో జనసేన పార్టీ జెండా ఎగిరేలాగా మీ అందరూ కూడా కష్టపడి పనిచేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీరికి క్రియాశీలక సభ్యత్వం వాలంటరీగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో జనసేన పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు కృషిగా, మీ వంతు కృషిగా అందరూ కూడా గ్రామాల్లో జనసేన పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం.
సోదరుడు గోవింద్ గారికి, కృష్ణా జిల్లా అధ్యక్షులు బంగారు రామ్ గారికి, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్గా వ్యవహరించిన సోదరుడు సామినేని ఉదయభాను గారికి, గౌరవ శాసనసభ్యులు ముందు చేసుకుంటే ఈ కుటుంబాలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పంపించిన 5 లక్షల రూపాయల చెక్కులు అందించాలని ఒక ప్రయత్నం చేశాం. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కొంచెం ఎక్కువ వస్తుంది, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి 10 చెక్కులు 5 లక్షల రూపాయల చొప్పున, అదేవిధంగా 8 సార్లు ఎన్టీఆర్ జిల్లా నుంచి బాధతో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని గౌరవించుకునే విధంగా, వాళ్ళకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక ప్రయత్నం గతంలో మనం చేసేవాళ్ళం. సమయభావం వలన అదేవిధంగా మరీ ఆలస్యం అయిపోతే బాగుండదు, ఎందుకంటే కుటుంబాలకి ఆర్థిక సహాయం ఎంతో అవసరం. ఆర్థిక సాయంతో పాటు మీ అందరం వేదిక పైన ఈరోజు కూర్చుని మీ అందరు కూడా భరోసా ఇస్తున్నాం. ఆ భరోసా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాకు చెప్పేది, మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకి ఎప్పుడు కూడా జనసేన పార్టీ మీకు అండగా నిలబడుతుంది. వాళ్ళ చదువుల విషయంలో కానివ్వండి, వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా సమిష్టిగా నాయకత్వం ఎప్పుడు కూడా మేము ఆ విధంగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు నిలబడతామని ఆ హామీ ఇవ్వడం కోసమే ఈ కార్యక్రమం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి అది ఇంటికి వచ్చి ఇవ్వలేకపోతున్నాం అనే బాధతోటి ముందు ఆ తొలి పలుకులు నేను ఈ విధంగా చెప్పడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి లెక్కలు చెప్తే నాకు కూడా ఒక్కోసారి ఆశ్చర్యపోతూ ఉంటాను. పార్టీ సభ్యత్వం ప్రారంభించినప్పుడు ఆ రోజున కోవిడ్ మొదలైంది. ఎవరు కూడా ఆ రోజున పూర్తి స్థాయిలో ఇంత నమ్మకంతో లేరు మన పార్టీ గురించి, మన కార్యక్రమాల గురించి. అయినప్పటికీ మన నాయకుడు, మన వాలంటీర్స్ ప్రతి నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు క్రియాశీలక సభ్యత్వం 500 రూపాయల చొప్పున ప్రారంభించాం. మొట్టమొదటి సంవత్సరం 92,000 చేసాం మన రాష్ట్ర వ్యాప్తంగా. వాస్తవంగా ఆ రోజు ఇందాక చెప్పినట్టు కోవిడ్ ఉండింది. కోవిడ్ ఉన్నా సరే ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి ఫోన్ల ద్వారా చాలా పారదర్శకంగా నిజాయితీగా చేశాం. ఈ కార్యక్రమంలో మీరు గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వంలో చాలా సంవత్సరాల్లో చాలా పార్టీలు ఉన్నాయి, పదవులు అనుభవించారు, పార్టీ నాయకులుగా వాళ్ళు వ్యవహరించారు, ప్రభుత్వంలో పెద్దలుగా వాళ్ళు వ్యవహరించారు. కానీ సొంత పార్టీ కార్యకర్తల గురించి, నాయకుల గురించి ఎవరు కూడా ఆలోచించలేదు. మిస్డ్ కాల్ సభ్యత్వాలు చేసేవాళ్ళు, ఇంట్లో ఓటర్ లిస్ట్ తీసుకెళ్లి సంతకాలు చేసి సభ్యత్వాలు చేసేవాళ్ళు, ఫోటోలు పెట్టి సభ్యత్వాలు చేసేవాళ్ళు. కానీ చేసే ప్రతి వాళ్ళ వివరాలు నమోదు చేసుకుని, ఆధార్ కార్డు వివరాలు నమోదు చేసుకుని డైరెక్ట్గా మనం మన కార్యకర్తలకి సభ్యత్వం మొన్న జరిగిన కార్యక్రమంలో 11,92,000 చేరింది మనకి రాష్ట్ర వ్యాప్తంగా. ఎంత అద్భుతంగా మన వాలంటీర్లు పనిచేశారో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కష్టపడ్డారు. ఎందుకంటే ఈరోజు ఇందాక సోదరుడు బాలరాజు గారు అన్నట్టు తన సొంత సోదరుడు వరదలు వచ్చినప్పుడు పాపం ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబానికి మనం పార్టీ పరంగా ఈరోజు మన శాసనసభ్యుడిగా కష్టపడి ఎదిగాడు. అటువంటి కుటుంబానికి మనం పవన్ కళ్యాణ్ గారు పంపించిన 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం మనం అందిస్తున్నామంటే ఏ విధంగా మన ప్రజల్లోకి మన పార్టీ నిలబడిందో, మన వాలంటీర్స్ ఎంత కష్టపడ్డారో, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని తీసుకుని ఈ సుదీర్ఘమైన ప్రయాణం మనం ఏ విధంగా చేయగలిగామో మీ అందరికీ కూడా తెలియాలి. నిజంగా జిల్లా వారీగా మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనం విస్తరించాం. ప్రతి నియోజకవర్గంలో మనకి జన సైనికుడు ఉన్నాడు. ప్రతి గ్రామంలో పట్టుదలతోటి పార్టీ జెండా ఎగరేసే మన వీర మహిళలు, మన జన సైనికులు ఎప్పుడు కూడా పార్టీ కోసం నిలబడతారు. వీరందరినీ కూడా మనం గౌరవించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పార్టీ ప్రారంభించినప్పుడు 2014లో పవన్ కళ్యాణ్ గారి వెంట ఉన్నది చాలా తక్కువ మంది, వాళ్ళని కూడా అవమానపరిచారు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతంగా ఎన్నో మాటలు అన్నారు. ఈ సుదీర్ఘమైన ప్రయాణం సాధ్యమా అన్నారు. ఎందుకంటే చాలా మంది ఎవరైతే ఒక నమ్మకంతో ప్రజారాజ్యంలో ప్రారంభించారో వాళ్ళందరూ కూడా రాజకీయ భవిష్యత్తు లేదనే ఆలోచనతో ఆ విధంగా ఆ రోజు విమర్శలు చేశారు. కానీ నిలబడ్డారు. అందరికన్నా ముందు మన వీర మహిళలు నిలబడ్డారు. చాలా ఆవేశంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరచడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా కూడా మన జన సైనికులు వాళ్ళు కలిసి పార్టీ జెండా మోసుకుంటూ పార్టీ కార్యక్రమాలు విజయవంతం చేశారు. ఈరోజు గుంతలు లేని రహదారి అని మనం కార్యక్రమం చేస్తున్నాం. ఆ రోజు మనం చేసింది ఏంటి? గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పి గుంతలు పూడ్చు మహానుభావ అని చెప్పి ఆ రోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దుస్థితిని, దుర్మార్గమైన ఆలోచనతో ప్రభుత్వం ఏ విధంగా రోడ్లు వదిలేసిందో వాటి గురించి మనం ప్రస్తావించి ఆ రోజు మాట్లాడాం. అదేవిధంగా ఇందాక సీఎం గారు చెప్పారు, గతంలో ఊహించని విధంగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కౌలు రైతులు ప్రత్యేకంగా మొట్టమొదటి కార్యక్రమం మనం చేపట్టింది కౌలు రైతుల కోసం. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఉగాది రోజు ప్రకటించి 5 కోట్ల రూపాయలు సొంత డబ్బు ఆయన విరాళంగా ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాపం ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబాలకి జనసేన పార్టీ నుంచి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందిద్దామని చెప్పి మనం ప్రారంభించాం. ఈ జిల్లాలోనే చింతలపూడిలో చేసాం కార్యక్రమం, రెండో కార్యక్రమం. మొట్టమొదటి అనంతపురంలో చేసాం, రెండో కార్యక్రమం ఇక్కడ చింతలపూడిలో చేసాం. చింతలపూడిలో చేసిన కార్యక్రమంలో ఈ జిల్లాలో 42 మంది ఆత్మహత్య చేసుకున్నారు మన కౌలు రైతులు అంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే అన్నపూర్ణ లాంటి జిల్లాలో కూడా ఇటువంటి దుస్థితి ఉందనేది నిజంగా చాలా బాధ. ఒకరు వచ్చి, నేను హోటల్లో ఉన్నానప్పుడు వాళ్ళ తలుపు తట్టి మాకు అన్యాయం జరిగిపోయింది, ఈ విధంగా మా తండ్రి గారు గతంలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన 5 ఎకరాలు మామిడి తోట వేసుకుని కౌలు రైతుగా ఆయన డబ్బులు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఫోటోలో అవన్నీ వివరాలు ఇచ్చారు. అప్పటికప్పుడు హడావిడిగా మా సిబ్బందిని, మన పార్టీ నాయకుల్ని పంపించి ఇది వాస్తవం కాదా తెలుసుకుని, వాస్తవం తేలినాక మీడియా మిత్రులతో కూడా మాట్లాడి సమాచారం తెప్పించుకుని అది ఆత్మహత్య నమోదైనా కూడా ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి డబ్బు అందించలేదు గతంలో. కానీ కేవలం 5-6 గంటల్లోనే ఆ కుటుంబాన్ని మనం చింతలపూడికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం ఆ రోజు ఆ కుటుంబానికి అందించాం. ఆ విధంగా మనం నిలబడ్డాం. పార్టీలో ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన 5 కోట్ల రూపాయలతోటి రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, ఇతర దేశాల్లో నివసిస్తున్న మన ఎన్ఆర్ఐలు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా మనకి లక్షల రూపాయల్లో విరాళాలు ఇచ్చి దాదాపు 1400 రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా మనం 1,00,000 రూపాయల చొప్పున అందించగలిగాం. అటువంటి ప్రాజెక్ట్ని ఆ రోజు విభజన చట్టంలో పెట్టినప్పుడు విభజన చట్టంలో ఉన్న హామీని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో విస్మరించింది. ఆలోచించండి, ప్రభుత్వంలో మనం ఈరోజు ఉన్నందుకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే ప్రతి అడుగు కూడా మనం జాగ్రత్తగా వేయాలి. ఉంటాయి సమస్యలు, మీ స్థాయిలో మీకు ఉంటాయి, గ్రామ స్థాయిలో ఉంటాయి, వార్డు స్థాయిలో ఉంటాయి, శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా మా అందరికీ కూడా అదే సమస్యలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోవాలి. భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఎవరి మనస్తత్వాలు వాళ్ళకు ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉన్నప్పుడు మన అందరం కూడా ఆలోచించింది ఒకటే, స్వార్థం కోసం కాదు మనం చేసింది ఈ ప్రయాణం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన దేశం కోసం. దానికే మనం జనసేన పార్టీ నుంచి అంకిత భావంతో ఈ కూటమిలో బలంగా నిలబడి పార్టీని ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే నేను మాట చెప్తున్నాను మీ అందరికీ కూడా, కొంతమంది నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, మనం జరిగిన నీటి సంఘాల్లో కానివ్వండి, రాబోయే రోజుల్లో సొసైటీ ఎన్నికల్లో కానివ్వండి, మరింత నామినేటెడ్ పోస్టుల విషయంలో కానివ్వండి, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు న్యాయం జరుగుతున్న నమ్మకం మీలో ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నిలబడేది మీలాంటి కార్యకర్తల కోసమే, మీలాంటి నాయకత్వం కోసమే. ఏ కార్యక్రమం చేసినా కూడా ఎప్పుడు కూడా నేను ఏం చెప్తున్నా మీకు, ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా కూడా వేదిక పైన ఎంతమంది కూర్చున్నారు ముఖ్యమని కాదు, మీరు ముఖ్యం. జన సైనికులుగా, వీర మహిళలుగా మీరు చేసిన కార్యక్రమం ముఖ్యం. మీరు ఒక అంకిత భావంతో పనిచేస్తారు, స్వార్థం లేకుండా పనిచేస్తారు. పార్టీ కార్యక్రమం ఎక్కడున్నా కూడా మీరు తరలి వస్తారు. అదే మన పార్టీని ముందు తీసుకొచ్చింది. అది ఎప్పుడు కూడా మర్చిపోం. జిల్లాల వారీగా, నియోజకవర్గాల వర్గాల వారీగా, ఒక్కొక్క సందర్భంలో కులాల వారీగా కూడా మనం సామాజిక కోణం చూసి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకేసారి అందరినీ అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాం. నిదానంగా విడతల వారీగా అందరికీ అవకాశం ఇచ్చేటట్టు మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కార్యక్రమం చేస్తారు. ప్రభుత్వం 3,000 రూపాయల పెన్షన్ని 4,000 కాదు, 30 తారీఖున ఇస్తున్నాం, 31 తారీఖున ఇస్తున్నాం. అంతేగాని గతంలో వాళ్ళు చేసిన దొంగ పనులాగా 5వ తారీఖు 15వ తారీఖు జీతాలు ఎప్పుడు ఇస్తున్నారో తెలియక ఎంతో మంది ఇబ్బంది పడే రోజులు మీరు మర్చిపోబాకండి. ఇన్ని ఆర్థిక కష్టాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడే మన గోవింద్ గారు గుర్తు చేసినట్టు రైతులకి బకాయిలు పెట్టి ఎగ్గొట్టిపోయిన ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మర్చిపోబాకండి, వాస్తవాలు తెలుసుకోండి. మీరు 1674 కోట్ల రూపాయలు బాకీలు పెట్టి వదిలిపోయారు, వెళ్ళిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముందు ఇది ప్రయారిటీగా తీసుకుందాం, నెల రోజుల్లోనే ఈ డబ్బు మనం తీరుద్దాం అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినప్పుడు కష్టపడి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజున ప్రధానంగా మన ఉభయ గోదావరి జిల్లాలో 1674 కోట్ల రూపాయల రైతులు బకాయిలు మన ప్రభుత్వం చెల్లించింది. ఎంతో గర్వంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఇది. అదే.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ జంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద, పద చంద్రనిప్పుల ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద, ఒక స్వప్నం కోసం నిద్దుర కాచే నయనమై పద, ఒక స్వర్గం కోసం చేతులు చాచే హృదయమై పద, ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద పద.
కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
పద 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 చిగురువై పద, పెను చీకటి గొంతుక కోసే పొగరువై పద. పద నిదురలేచిన చిరుతవై పద, తోడేళ్ల తోలును కొలిచే భవితవై పద. మన పల్లె అంతో ఇంతో ఎంతో మార్పు జరగదా? అది నువ్వు నేను కాదనుకుంటే తీరదే కదా. కనబడే యువశక్తిగా హెచ్చరికలు ప్రకటిద్దాం పద. తెగబడే అవినీతికి ముచ్చెమటలు పట్టి.